జెకర్యా అనే గొప్ప దైవజనుల దంపతులు తమ జీవితంలో ధర్మశాస్త్రం ఎప్పుడు మీరలేదంట. What exemplary life that was! What challenging life! నమ్మకంగా వాగ్దానములు ఎత్తిపట్టి స్తుతులు చెప్పేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు కుప్పలు తెప్పలు దొరుకుతారు. కానీ ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుంటూ భయభక్తులు కలిగి వాటిని నెరవేర్చుచున్న భక్తులు బహు అరుదుగా కనబడతారు. ధర్మశాస్త్రము యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున ప్రవర్తిస్తున్న ఈ ఆదర్శ దంపతులు పండు వృద్ధాప్యంలోకి వచ్చేసారు. ఒక్క తప్పు చేయకుండా, వేలి పెట్టి చూపి తిరస్కరించబడకుండా పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు. ఇంత పరిశుద్ధంగా నమ్మకంగా దేవుని సేవ చేస్తున్న వారి జీవితంలో వారికి ఒక లోటు ఉండిపోయిందట. అది వారికి సంతానం లేకపోవడం. దాన్ని బట్టి అంత గొప్ప దైవజనురాలు అని కూడా చూడకుండా చాలా మంది అవమానపరిచేవారట.